యాదవ చారిటబుల్ ట్రస్ట్ 9వ వార్షికోత్సవం సందర్భంగా 28న పెద్దపల్లిలో మెగా ఉద్యోగ మేళా నిర్వహిస్తున్నట్లు ట్రస్ట్ జిల్లా అధ్యక్షులు మారం తిరుపతి యాదవ్ తెలిపారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో జాబ్ మేళా పోస్టర్ను ఆవిష్కరించారు. జిల్లాలోని నిరుద్యోగ యువతకు సుమారు 1000 మందికి ఉపాధి అవకాశాలు కల్పించే లక్ష్యంతో ఈ మేళాలో దాదాపు 18 కంపెనీలు పాల్గొంటాయని తెలిపారు. పెద్దపల్లిలోని శాంతినగర్లోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం భవన ఆవరణంలో ఉదయం 10 గంటల నుంచి ఇంటర్వ్యూలు జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభిస్తారని ఆయన తెలిపారు.
ఈరోజు యాదవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి పత్రికా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. మరి 28వ తారీఖు ఈ నెల యాదవ చారిటబుల్ ట్రస్ట్ మరి 9వ వార్షికోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆ 9వ వార్షికోత్సవం సందర్భాన్ని పురస్కరించుకొని మరి ఈ పెద్దపల్లి జిల్లాలోనే ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అదే మెగా జాబ్ మేళా. మరి 1000 మందికి, సుమారు 1000 మందికి ఉపాధి కల్పించాలనే ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యంతో మరి యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ ఈ జాబ్ మేళను నిర్వహిస్తుంది. మరి జాబ్ మేళకు పెద్దపల్లిలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, మరి యువతి యువకులు, మరి నిరుద్యోగులు పాల్గొని ఉపాధి అవకాశాలను మరి వెతుక్కోవాలని చెప్పేసి కూడా కోరుచున్నాం. మరి ఇట్టి కార్యక్రమానికి